అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన పాత పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ అమలు చేసే పనిలో ఉన్నాడండి. అదేంటంటే ఫేక్ చేయడం అన్నమాట. అనని మాటలు అన్నట్టుగా మనం గతంలో కూడా చూసాం, ఈ ఎన్నికల్లో కూడా మనం చూసాం. ఈ ఎన్నికల్లో కావచ్చు, అంతకుముందు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సభలో మాట్లాడితే దాన్ని ముందు వెనక కట్ చేసి వీళ్ళ అఫీషియల్ పేజీలోనే వేసేవారు, చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారని చెప్పేసి. చాలా సందర్భాల్లో మనం కౌంటర్ కూడా చేసాం. ఒరిజినల్ వీడియో ఇది, మీరు ఎడిట్ చేసిన వీడియో ఇది, ఏం బతికయ్యా జగన్మోహన్ రెడ్డిని ఇది, అసలు ఇది ఒక బ్రతికేనా అని చెప్పేసి అని. ఇగో నిన్న కూడా సాక్షిలో ఒక ఆడియో మాట, ఆడియోని వీడియో కింద కన్వర్ట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లోని ఫేస్బుక్లోని కూడా అప్లోడ్ చేశారు. ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. ఏపీ ప్రజలారా, పథకం కావాలా అయితే టీడీపీ సభ్యత్వం తీసుకోవాలి, రుణం కావాలా అయితే టీడీపీ కార్డు తీసుకో, బీమా కావాలా అయితే మళ్ళీ టీడీపీ సభ్యత్వం ఉండాల్సిందే. ఇది టీడీపీ నాయకుల బ్లాక్మెయిలింగ్. సిగ్గు లేకుండా ప్రజలను బెదిరిస్తూ సభ్యత్వాలు చేర్చుకుంటున్నారని చెప్పేసి అని ఒక ఇద్దరు మహిళలు అనమాట. వాళ్ళిద్దరు మహిళలు మాట్లాడుకున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేసిన ఒక ఆడియోని వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. సార్ వినిపిస్తా చూడండి ఇది.
మా అంబేద్కర్ కాలనీ సంఘ సభ్యులకు నమస్తే అమ్మా. మనము ఇప్పుడు పార్టీ తరఫున వంద రూపాయలు కట్టి ఖచ్చితంగా సభ్యత్వం చేసుకోవాలంటమ్మా.
అబ్బా,
ఎందుకంటే అది కూడా రేపు ఎప్పుడన్నా మనకి ఇండ్లు వచ్చినా అప్పుడు సభ్యత్వం కార్డు అడుగుతారంట. రేపు ఎప్పుడన్నా మనం హాస్పిటల్కి పాడుపోవాలా అప్పుడు సభ్యత్వం కార్డు కావాలా.
హాస్పిటల్కి పోతే సభ్య సభ్యత్వం కూడా దీనికి అడుగుతారు. మాట్లాడే వాళ్ళకి ఎలాగ తెలివి లేదనుకో, కనీసం ఎడిటింగ్ చేసే మీకైనా తెలివి ఉండాలి కదా, అవునా? ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సభ్యత్వం కార్డు దేనికి అడుగుతారండి? హాస్పిటల్కి వెళ్ళాలంటే సభ్యత్వం కార్డు దేనికి అడుగుతారండి? ఇలా గొర్రెలు అనడానికి ఇదే నిదర్శనం, వేరేదేం అవసరం లేదు. ఏది పడితే అది ఎడిట్ చేసేయాలి, ఏది పడితే అది మాట్లాడిపించేయాలా, మనం వదిలేస్తే సరిపోద్ది. అసలు ఎప్పుడైనా సరే ఇలాంటి వార్తలు మనం కలితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండడం మనం విన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రతి దాని మీద బొమ్మ వేసుకునే ఐడియా ఉందా మీకు? బర్త్ సర్టిఫికెట్ల మీద, డెత్ సర్టిఫికెట్ల మీద, సమాధి రాళ్ళ పైన, సరిహద్దు రాళ్ళ పైన, రేషన్ కార్డుల పైన, ప్రతి దానిపైన కూడా ప్రభుత్వం నుంచి జారీ చేసే అది ఏ సర్టిఫికెట్ అయినా, అది ఏ పత్రం అయినా సరే, ఆఖరికి పాస్బుక్ల మీద అయినా సరే ఆయన బొమ్మ వేసుకునేవాడు గుర్తుందా మీకు? అలాగే అందరూ చేస్తారని చెప్పేసి వీళ్ళ ఫీలింగ్ మాట. సిగ్గు అసలు ఏమీ లేదు అసలు వీళ్ళకి.
ఇంకేదైనా హాస్పిటల్లో జాయిన్ అయినాము అప్పుడు మీకు సభ్యత్వం కార్డు ఉంటే సీఎం ఫండ్ నుంచి రిలీఫ్ ఫండ్ వస్తుంది.
సభ్యత్వం కార్డు ఉంటేనంట హాస్పిటల్లో జాయిన్ అయితే సభ్యత్వం కార్డు ఉంటే రిలీఫ్ ఫండ్ వచ్చేద్దని చెప్పేసి వీళ్ళు మాట్లాడిపించే మాటలు.
నెక్స్ట్ వచ్చేసి ఏదైనా జాబ్ పరంగా పోవాలా అప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ఉంటే సీఎం ఫండ్ నుంచి రిలీఫ్ ఫండ్ వస్తుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నెక్స్ట్ వచ్చేసి ఏదైనా జాబ్ పరంగా పోవాలా అప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ఆ, ఈ సభ్యత్వం కార్డు అడుగుతారంటమ్మా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ
ఏది ఏదైనా జాబ్ పరంగా అంటే ఏదైనా ఉద్యోగం కోసం వెళ్ళినా సరే ఖచ్చితంగా సభ్యత్వం కార్డు కావాలని చెప్పేసి అని వీళ్ళు వదిలిన ఆడియో మాట. ఒకవేళ ఇదే నిజమైతే కనుక తక్కువ లెక్కితే తెలుగుదేశం కార్యకర్తలు ఒక డెబ్బై లక్షల మంది ఉంటారు. వాళ్ళందరూ ఎప్పుడో బాగుపడిపోతారు. మీరు చెప్పిన విధంగా జరుగుంటే కనుక వాళ్ళందరూ కూడా ఎప్పుడో బాగుపడిపోతారు. దయచేసి ఇలాంటి చిల్లర ఆడియోలు, ఇలాంటి చిల్లర మాటలు ఏదో ప్రభుత్వం మీద బురద చల్లాలి, లేదంటే తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లేయాలి అనే ఆలోచన ఎక్కడితో ఆపేస్తే మంచిది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మీకే చెప్తున్నాం మేము, ఎందుకంటే మీ మాటలు ఎవడో నమ్మే పరిస్థితుల్లో లేడు కాబట్టి మీరు ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద చల్లాలి కాబట్టి ఇప్పుడు సభ్యత్వాలు ఉన్నాయి, సభ్యత్వాలు తీసుకోవాలని చెప్పి బెదిరిస్తున్నారు. అనవసరమైన రాష్ట్రం. ఎందుకంటే మీ హయాంలో మేము చూసాం తమరా ఈ మేరకు గొప్ప పరిపాలన చేసేసారో మనం కళ్ళారా చూసాం, కళ్ళెదిరి కనబడిపోతుంది కదా ఇవాళ కూడా. మరి నీకు ఇచ్చిన సచ్చు సలహాలు ఎవడిస్తున్నాడో కానీ ఇలాంటివి ఈ మానుకోకపోతే నీకు అవి వచ్చే పథకం కూడా రావు. నువ్వు పూర్తిగా విష ప్రచారాల మీద, ఫేక్ ప్రచారాల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తున్నావని మాకైతే అర్థమైపోయింది. నువ్వు ప్రజల్లో తిరగలేవు, తిరగవు కూడా. అలా అని చెప్పేసి నేను అసెంబ్లీకి వెళ్ళవు, అసెంబ్లీకి వెళ్ళి అక్కడ మాట్లాడలేవు. నిజంగా చెప్తున్నా, నీకు సిగ్గు శరం లాంటిది ఏదైనా ఉంటే నువ్వు నిజంగా రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి నేను రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను అంటావు కదా, నిజంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోయారనే ఫీలింగ్ నీకు ఉంటే కానీ ఖచ్చితంగా ఈసారి జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు నువ్వు వెళ్ళు. వెళ్ళి ఇక మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీ నాయకుల చేత, నువ్వు మాట్లాడినా మీ నాయకులు మాట్లాడినా, నీ సొంత పత్రిక నీ సొంత టీవీ సాక్షిలో మాట్లాడిపించినా సరే మీరు ఏవైతే మాట్లాడుతున్నారో అవే మాటలు నువ్వు నీతో పాటు ఇంకో పది మంది ఉన్నారు కదా, మొత్తం మీద ఒక క్రికెట్ టీం కదా, ఒక పదకొండు పదకొండు మంది ఉన్నారు కదా, మీ పదకొండు మంది అసెంబ్లీలో కూర్చొని ప్రభుత్వాన్ని అడగండి, అప్పుడు వచ్చే సమాధానం వినండి. అప్పుడు మళ్ళీ మీరు కూడా సమాధానం చెప్తారు. కానీ మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? నిన్న బుగ్గన రాజేందర్ రెడ్డి అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టాడు, అది కూడా ఒకసారి ఇక్కడే ఉంటుంది. బుగ్గన రాజేందర్ రెడ్డి రామ్మ కింద ఉంటుంది అనుకుంటా, సారీ. ఇదిగో పొద్దులేస్తే సంపద సృష్టిస్తా అంటాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎంత సంపద సృష్టించాడో చూస్తే ఆశ్చర్యపోతారు. పన్ను రూపంలో ప్రభుత్వానికి వచ్చే రాబడిని చంద్రబాబు ఆరు శాతం పెంచితే మా హయాంలో పదహారు పాయింట్ ఏడు శాతం పెంచాం. ఇప్పుడు చెప్పండి ఎవరు సంపద సృష్టికర్త? అబ్బో మీ సంపద చిన్న సంపద కాదు, చాలా పెద్ద సంపద. కథలు కథలుగా చెప్పేసుకుంటున్నారు సంపద గురించి. లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మీరు పీకింది ఏంటంటే ఏమీ లేదు. మాట్లాడితే మేము సంపద సృష్టించేసాం, సంపద సృష్టించేసాం. ఒక నిజంగా సంపద సృష్టించేస్తే లక్షల కోట్ల రూపాయలు, దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు పైనే కదా అప్పు చేసింది. ఎందుకు చేశారు? రాష్ట్ర ఆదాయం కాకుండా, రాష్ట్రానికి వచ్చే రాబడి కాకుండా మీరు చేసిన అప్పు పది లక్షల కోట్ల రూపాయలు పైనే కదా. ఏమైపోయింది మీ సంపద సృష్టి? ఈ ఎన్నికల్లో మనం ఎందుకు చెప్పుకోలేదు? ఏ మేరకు సృష్టించేసావు? ఏ విధంగా సృష్టించారా మీరు అసలు సంపద? నాకు అర్థం కావట్లే. అంటే మనం చెప్పుకోవడానికన్నా మనకు సిగ్గుండాలి కదా.
ఏదైనా ఒక తీరి ఉంటుంది కదా, నేను కష్టపడి సంపాదించాను అని చెప్పి నేను చెప్పుకుంటున్నాను అనుకో, ఒకవేళ నా కుటుంబానికో లేదంటే మా నాన్నకో లేదంటే ఎవడో ఒకరికి ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉన్నాడు, ఒక పిల్లలకు చెప్పుకుంటాడు ఏమని, నేను కష్టపడి సంపాదించాడు అని చెప్తాడు. దానికి ఏదో ఒక థియరీ చెప్తాడుగా, నేను ఆ వ్యాపారం చేసాను, నేను ఆ పని చేసినాను, లేదంటే ఇంకొక రకంగా ఏదో చేసి ఇవో నేను ఈ ఈ రకంగా సంపాదించానని చెప్పి చెప్తాడుగా. చెప్పా ఎలాగా ఏం చేశారు? పరిశ్రమలు తీసుకొచ్చారా? ఏ విధంగా తీసుకొచ్చారు? ఏ విధంగా మీరు రాష్ట్రానికి సంపద సృష్టించేశారంటే ఇలా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి మేము ప్రజలకు పనిచేసాము, ప్రజల చేతిలో డబ్బులు ఉండేవి, వాళ్ళు విపరీతంగా ఖర్చు పెట్టేసేవారు, దాని ద్వారాగా జిఎస్టీ పెరిగిపోయింది. కొంతమంది మేధావులు మాట్లాడితే నాకు మొన్న మైండ్ పోయింది అసలు, మామూలుగా పోలే నాకు. ఒక మేధావి మా సాయి అని అనుకుంటా, మా జర్నలిస్ట్ సాయి, జిఎస్టీ ఎందుకు తగ్గిందిరా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాల ద్వారాగా ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ప్రజలకు ఏదో రకంగా డబ్బులు పంచుతూ ఉండేవాడు, ప్రజల చేతిలో డబ్బులు ఉండేవి కాబట్టి ప్రభుత్వానికి జిఎస్టీ పెరిగిపోయేది, భయంకరంగా జిఎస్టీ పెరిగిపోయేది అని మాట్లాడుతున్నారు. మరి మనకంటే ఎక్కువ అగ్రస్థానంలో ఉన్న జిఎస్టీ వసూలు ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో మరి అక్కడ పరిస్థితి ఏంటి? అక్కడ ప్రభుత్వాలు కూడా అలాగే పనిచేసినాయా? అక్కడ జిఎస్టీ పెరిగిపోవడానికి కూడా, అంటే అక్కడ ప్రభుత్వాలు జిఎస్టీ పెరగడానికి కూడా కారణం సంక్షేమ పథకాలేనా? కానీ ఏమైనా బుర్రను మాట్లాడుతున్నారు మీరు అసలు కొంచెం అయినా సరే. ఇక్కడ మనం అప్పులు చేసి ప్రజలకు పనిచేస్తానంటే అలా ఖర్చు పెడతానంటే రాష్ట్ర జిఎస్టీ పెరిగిపోద్దని మాట్లాడుతున్నారు. వీళ్ళు మే మేధావులే. ఏమన్నా అంటే మేము న్యూట్రల్గా ఉంటాం, మేము ఏ పార్టీకి ఒత్తాసు పలకం అంటాడు మా సాయన్న. మొన్న కియా కార్లకు సంబంధించి అనుకుంటా ఏదో ఒక కారు మోడల్ రిలీజ్ అవుతుంటే దానికి సంబంధించి కొంతమంది కొన్ని బుకింగ్స్ ఉంటాయిగా, ఏదైనా కొత్త మోడల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంతమంది బుక్ చేసుకుంటారు కార్ని, నాకు కావాలి అని చెప్పేసి అని. అయితే కారు కారు అందుబాటులో వచ్చే సమయానికి జీరో క్యాన్సిలేషన్ బుకింగ్స్, అంటే బుక్ చేసుకున్నవారు ఎవరో కూడా ఒక్కరు కూడా ఆ ఆర్డర్ని క్యాన్సిల్ చేసుకోవాలా, నాకు వద్దు అని చెప్పేసి అని క్యాన్సిల్ చేసుకోవాలా. దాన్ని ఏమని చదివాడు అనుకుంటున్నారు? కియా కార్ల పరిశ్రమ ఒక డబ్బా కంపెనీ, ఇప్పుడు కొత్త మోడల్ తీసుకొస్తున్నారు, ఒక్కరు ఒక్కరు కూడా బుక్ చేసుకోవాలని చెప్పి చదివేసాడు. ఆయన మేధావితనం, ఆయన తెలివితేటలు ఆ విధంగా ఉంటాయి. మాకు ఇంకొక మేధావి ఉన్నాడు, ఆ మేధావి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తే మళ్ళీ ఏడుస్తాడు. పాస్బుక్ల మీద బొమ్మ ఉంటే తప్పేంటి అని ఎత్తాడు. పైగా ఏమని మాట్లాడతాడంటే నేను అలా అనలేదు అంటాడు. సరే నువ్వు అలా అనలేదు, వదిలే వదిలే పక్కన పెట్టేసి. నువ్వు అలా అనని వ్యక్తివి, నువ్వు ఖండించిన వ్యక్తివి, ఇచ్చేది జగన్మోహన్ రెడ్డే కదా అన్నావా లేదా? అన్నాడు కదా. కాలితే మీ ఆ వీడియో ఇప్పుడు కూడా ఉంది అదే ఛానల్లో. అసలు ఎలా క్వశ్చన్ చేస్తారు మీరు? ఇచ్చేది జగన్మోహన్ రెడ్డే కదా, ఇస్తే తప్పేంటి అన్నాడు. ఇంకా చాలా ఉదాహరణలు చెప్పుకొచ్చాడు. మున్సిపల్ అధికారులని మా బర్త్ సర్టిఫికేట్ మీద మీ సంతకం దేనికని మనం అనగలమా, అది అనగలమా, ఇది అనగలమా అని చెప్పేసి. ఇలా వక్రీకరణ అనమాట. ఈయన మాట్లాడితే సాయాన్ని ఎత్తేసుకుంటాడు, సాయాన్ని ఎత్తేసుకుంటే వాళ్ళు ఎత్తేసుకుంటారు. వీళ్ళంతా కూడా ఒక రకంగా ఇది ఏదో రకంగా మన ప్రభుత్వం మీద బురద చల్లేయాలి, చల్లేస్తే అయిపోద్ది. ఇది ఇలా సంపద సృష్టి మాటలు అన్నమాట.